అందరికీ నమస్కారం అండి. అక్టోబర్ 17వ తారీఖు 2025. ఈరోజు మనం కూసుమంచి నుండి బంగ్లా, అదేవిధంగా ఖమ్మం వరకు అయితే మనం ఫీల్డ్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. మీకు లైవ్ వీడియో ద్వారా మీకు చూపించడం జరుగుతుంది. ఈ ఏరియాలో ఎక్కువగా మనకు ఏదైతే ఉందో ఈ బంగ్లా వెళ్ళే రూట్లో మనం ఎక్కడైతే ఉన్నామంటే చేగొమ్మ క్రాస్ రోడ్ నుండి డైరెక్ట్గా మనం బంగ్లాకైతే వెళ్తున్నాం. సో ఈ ఏరియాలో ఎక్కువగా మనకు పత్తి సాగు అయితే చేస్తూ ఉన్నారు. మిరప సాగు అయితే దాదాపుగా ఒక 70% మెరుగు అయితే తగ్గించడం జరిగింది. ఎందుకంటే మనకు రేట్లు అనేసి సరిగా లేకపోవడంతో రైతులు ఈ సంవత్సరం అయితే మిరప సాగు అయితే సరిగా చేయలేదు. సో దాదాపుగా కొంతమంది అయితే పత్తి సాగు చేసిన చేనులు కూడా మనకు వర్షాలు పడి అవి వదిలేయడం జరిగింది. మనం చూస్తున్న బిట్టు ఒకసారి ఇక్కడ ఒక 2 ఎకరాలు మాత్రమే ఉంది. ఆ తర్వాత ముందుకు వెళ్దాం ఏ విధంగా ఉందో అనేసి. ఈ ఏరియా మొత్తం పత్తి ఎక్కువగా ఉన్నదండి. సో మొత్తం నల్లరేగడి నేలలు ఇవి. సో తోటలు ఇప్పుడే వేసుకున్నారు. సో సరిగా తోట అనేసి వేసినట్లు కూడా లేదు. ఎందుకంటే మనకు భారీ వర్షాలు కారణంగా, అదేవిధంగా కింద చౌడు నేల ఏదైతే ఉందో అదే సరిగా దాంట్లో సెట్ కాకపోవడంతో మిరప తోటలు సరిగా వేయలేకపోతున్నారు రైతులు. ఇక్కడ మనం ఇక్కడ ఒక 2 ఎకరాలు. సో దాదాపుగా మనం వెళ్ళిన రూట్లో దాదాపుగా ఇది 6 నుండి 10 కిలోమీటర్ల మధ్య అయితే రావడం జరిగింది. ఇదైతే చేగొమ్మ క్రాస్ రోడ్ నుండి మనకు ఈ తిరుమలాయపాలెం మధ్యన అయితే పత్తి అయితే చాలా విపరీతంగా అయితే వేసుకోవడం జరిగింది. కాకుంటే మనకు పత్తి కూడా ఈ చౌడు శాతం వల్ల మనకు పత్తి సరిగా దిగుబడులు అయితే రాలేదు. అదేవిధంగా ఇదొక బిట్టు ఇప్పుడైతే మిరప సాగు దాదాపు ఒక వారం 10 రోజుల కిందట అయితే వేసుకోవడం జరిగింది. ఈ యొక్క మిరప సాగులో ఏ విధంగా ఉందో మీకు చూపించడం జరుగుతుంది. సో అయితే ఈ సంవత్సరం మనకు మిర్చి ధరలు దాదాపుగా ఒక 15 నుండి 18 వేల రూపాయలు అయితే నడిచే అవకాశం ఉన్నదని మార్కెట్ నిపుణులు అంచనా వేయడం జరుగుతుంది. ఎందుకంటే మనకు ఈ సంవత్సరం వేసిన మిర్చి ఏదైతే ఉందో దాదాపుగా మనకు ఎక్కువగా చూసుకున్నట్లయితే విల్టు, అదేవిధంగా పైన వచ్చే జెమినీ వైరస్ విపరీతంగా అయితే కనిపిస్తూ ఉన్నది. సో ఈ జెమినీ వైరస్ తగ్గించుకోవడానికి ఏ మందు పిచికారి చేసినా కూడా సరిగా పనిచేయలేకపోతున్నవి. అదేవిధంగా విల్ట్ ఏదైతే ఉందో మనం నీటి తడి ఎక్కువగా ఇచ్చినట్లయితే ఇది సాలు సాలు వ్యాపించి చేను మొత్తం చనిపోయే ఆస్కారం అయితే ఎక్కువగా ఉన్నది. సో ఈ యొక్క ఏరియాలో ఇంకా ప్లౌలు అయితే వేస్తూ ఉన్నారు. ఏదైతే మొక్కజొన్నలు వేసుకోవడానికి మిరప తోటలు వేయలేదు. సో ఈ సంవత్సరం అయితే దాదాపుగా నేను వెళ్ళిన ఫీల్డ్లో దాదాపు 70 నుండి 80% మేరకు అయితే మిర్చి విస్తీర్ణం అయితే తగ్గిపోయింది. సో ఈ విధంగా అయితే మా ఈరోజు ఫీల్డ్ అయితే ఉన్నది. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉంటారో సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనం డైలీ ఫీల్డ్కి వెళ్ళి అనేక ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. బాయ్ అందరికీ.